మీ అందరికీ ప్రైజ్ the lord. నేను వాక్యం చదువుతున్నప్పుడు నాకు ఒక మంచి ఉపమానం దొరికింది. అంటే మీకు కూడా తెలిసి ఉండొచ్చు, మీరు కూడా చదివే ఉండొచ్చు. అదేంటంటే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై వరకు ఒక ఉపమానం ఉంటుంది. ఏంటంటే ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు భూమి కలిగిన వాడు, ఒక మంచి పంటను పండించేవాడు. ఆ సంవత్సరం మంచిగా ఏమైందంటే పంట మంచిగా విస్తారంగా పండింది, మంచి పంట వచ్చింది. అయితే ఆ ధనవంతుడు ఏమనుకున్నాడంటే ఈసారి చాలా సంతోషపడి, ఈ పంటను ఎక్కువ నాకు పండింది కాబట్టి ఈ పంట నేను ఏం చేస్తానంటే, నేను నిల్వ చేసే గానుగలు సరిపోవట్లేదు, వాటిని పెద్దవిగా చేసి ఇప్పుడు పండిన ఈ పంటను అంతా నేను ఏం చేస్తానంటే ఆ పెద్దవిగా చేసిన ఆ యొక్క నిల్వ చేసే ఆ గానుగలలో నేను దాస్తాను. ఆ తర్వాత దాన్ని ఎవ్వరూ ఎత్తుకుపోలేరు, అది ఎట్లనో నాశనం కాదు, దానివల్ల నాకు మేలు ఉంటుంది అని చెప్పి అట్లా తలంచుకున్నాడు. తలంచుకొని ఇక తర్వాత ఇక మంచి పంట పండడం వలన ఇక నాకు ఒక ఆనందం కలిగింది కాబట్టి నేనేం చేస్తానంటే మంచిగా నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించము, ఎంజాయ్ చేయము, ఎందుకంటే నీకు చక్కటి పంట పండింది. ఈరోజు ఈ ధనవంతుల్లాగా ఎంతమంది ఆలోచించట్లేదు. ఒక మంచి శాలరీ పడితే పార్టీ, ఏంది తిందాం, తాగుదాం, ఎంజాయ్ చేస్తాం. లేదా వ్యాపారంలో ఒక మంచి ఎక్కువగా లాభం వస్తే తిందాం, తాగుదాం, ఎంజాయ్ చేస్తాం. లేదా ఏదైనా ప్లాట్ అమ్ముడు పోయినా, ఏదైనా బిజినెస్ మంచిగా జరిగినా, లేదా మీకు అనుకున్న అనుకున్న డబ్బులు వచ్చినా కానీ మీరు అప్పిచ్చిన వారు సతాయించి సతాయించి డబ్బులు ఇచ్చినప్పుడు ఏం చేస్తారు? మనసు ఏమనిపిస్తుంది? తృప్తి అనిపిస్తుంది. ధనవంతుల్లాగానే పంట పంట మంచిగా పండినందుకు. ఈరోజు మీకు కూడా ఒక మంచి కార్యం జరిగినప్పుడు, లేదా మీరు మీరు ఊహించని కార్యములు జరిగినప్పుడు, ఇక మీకు ఎప్పటికీ కాదు అన్న పనులు జరిగినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? వాటి చూడగానే తిందాం, తాగుదాం, ఎంజాయ్ చేద్దాం. సో ఈ ధనవంతుని పరిస్థితి కూడా ఎట్లున్నదంటే తనకు విస్తారమైన పంట పండుట వలన తన హృదయం ఏంటంటే సంతోషమైంది. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏంటంటే మీకు శ్రమ కలిగినప్పుడు మీరు ప్రార్థన చేయండి, మీకు సంతోషం కలిగినప్పుడు దేవునికి కీర్తనలు పాడండి అని ఉంది. ఇక్కడ ఈ లోకంలో ఇప్పుడు సంతోషం కలిగినా త్రాగడం, బాధ కలిగినా త్రాగడం, ఎవరైనా పుట్టినా త్రాగడం, ఎవరైనా చనిపోయినా త్రాగడం.
మంచికి తాగడం, చెడుకు తాగడం, హ్యాపీగా ఉంటే తాగడం, ఏదైనా మంచి పని అయితే తాగడం, పని కాకపోయినా తాగడం. అంటే ఈరోజు ఎంతగా దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నారు, ఎవ్వరూ చూడట్లేదు, ఏమీ నాకు అవ్వట్లేదు, నేను ఎంత చేసినా నాకు నా కోసం ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ప్రార్థన చేసినా నాకేం కావట్లేదు, నేను మారట్లేదు, దేవుడు నన్ను ఏమనట్లేదు, యాకోబు దేవుడు చూస్తూ సైలెంట్గానే ఉంటున్నాడు అని ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో. వీళ్ళకు లోపల తాగాలని ఉంటుంది, ఆడికి వెళ్ళి ఏదో తాగను తాగను మేము దేవుని నమ్ముకున్నామని అంటారు. మెల్లగా ఎవరన్నా ఏం పర్లేదు తాగండి అని తాగేస్తారు. అంటే లోపల ఒక కోరిక ఉన్నప్పుడు ఆ కోరిక ఎట్లయితుంది, ఎవరైతుంది, వాళ్ళ పేరుతో అవుతుంది, ఎవరి పేరుతో అవుతుంది, మీ కోరిక తీరింది కదా. కానీ వాళ్ళతోనే సాంగత్యం చేస్తావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నిగ్రహంగా ఉన్నా, నేను తాగను, నేను ఏం చేయను, నేను వాళ్ళని చూస్తూ ఉంటా కానీ తాగనని చెప్పి నేను టెస్ట్ చేసుకుంటావు, కానీ నువ్వు పడిపోతావు. నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నారు? తాగుబోతులతో సహవాసం చేస్తున్నావు, వ్యభిచారులతో సహవాసం చేస్తున్నావు. సో అలాంటి వారు ఏం చేస్తారండి, మంచి ఒక చెడ్డ ప్రవర్తన మంచి నడవ నడవడిక కలిగిన వారిని ఖరాబ్ చేస్తుందని బైబిల్ ఎప్పుడు చెప్తున్నది. దుష్టులతో సాంగత్యం చేయొద్దు. నువ్వు తాగుబోతులతో సాంగత్యం చేసినావంటే తాగుబోతుల్లాగానే అయిపోతావు కొన్ని రోజులకి. నువ్వు దొంగలతో సహవాసం చేస్తే దొంగల్లాగానే మారిపోతావు, వాళ్ళ లక్షణాలు నీలో వస్తాయి. నీవు వ్యభిచారిగా మారినట్లయితే, వ్యభిచారులతో సాంగత్యం చేసినట్లయితే వాళ్ళ వాళ్ళ క్రియలు నీ మీద పడతాయి, నీవు కూడా అదే దాంట్లో వెళ్తావు, నీకు తప్పు అనిపించదు. అన్యాయంగా ఇంకొకరిని దోచుకునే బ్యాచ్తో నువ్వు జాయిన్ అయినావంటే వాళ్ళ క్రియలు మీద పడతాయి. సో గర్వము, అహంకారము కలిగిన వారితో స్నేహం చేస్తే వారు వారిలాగా కూడా నువ్వు తయారవుతావు. సో ఇక్కడ ధనవంతుడి పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, విస్తారంగా పంట పండింది అంటే దేవుడు ఇచ్చినాడు. ఆ రోజు ఆ కాలంలో ఆ సంవత్సరంలో మంచి అన్నీ కలిసి వచ్చి తగిన కాలంలో వర్షంనిచ్చి, తగిన కాలంలో ఎండనిచ్చి, కోతకు వస్తున్నప్పుడు ఎలాంటి వాతావరణాన్ని ఆయన మంచి వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇచ్చిండు. అయితే ఆ పంట చేతికి వచ్చింది. దానివల్ల దేవునికి మహిమ చెప్పాల్సింది, దేవుని ఘనపరచాల్సింది. అతడు ఏం చేస్తున్నాడంటే, నా ప్రాణమా తినుము, తాగుము, ఎంజాయ్ చేయము అని అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అతను చూసి ఏమంటున్నాడంటే, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నేను అడిగితే నీవు సంపాదించిన ఆస్తి, సంపద, ఈ పంట ఎవరిదవుదునో ఎవరిదగునో అన్నాడు. ఈరోజు ఈ ప్రశ్న నీకు కూడా. ఓ తెగ తెగ ఆరాట పడిపోతున్నావు సంపాదించదామని, ఓ తెగ ఆరాటపోతున్నావు ఇంక ఏదో సాధించాలని, ఓ తెగ ఆరాట పడుతున్నావు వాళ్ళతో వీళ్ళతో పోటీపడి.
సో ఈ ప్రశ్న నీకే. ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నీవు సంపాదించింది ఎవరిది అవుతుంది? ప్రశ్న వేసుకో. ఈ రోజు ఉండే రేపు మట్టిలో కలిసిపోయే ఈ దేహం కొరకు ఎందుకు ఇంత ప్రయాసం, ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావు, ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఎందుకు ఇతరులను మోసం చేస్తున్నావు, ఎందుకు తాగుబోతులతో సాంగత్యం చేస్తున్నావు, ఎందుకు నీకు ఇచ్చిన పవిత్రమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, ఎందుకు దేవునికి లోబడలేకపోతున్నావు, ఎందుకు దేవునికి విధేయత చూపించలేకపోతున్నావు, ఎందుకు దేవుని దగ్గర నీ యొక్క పాదాలు నీ మోకాళ్ళు నీల్ డౌన్ చేయలేకపోతున్నావు అంటే నీలో ఈ ఈ ఈ రకమైన క్రియలు, ఇలాంటి ఒక హెచ్చించుకునే స్వభావము, నిన్ను చూసుకొని నీ టాలెంట్ను నీ తెలివిని చూసుకొని నువ్వు విర్రవీగుతూ నీ పై రూపాన్ని చూసుకుంటూ నీ అందాన్ని చూసుకుంటూ నువ్వు చేస్తున్న ఈ వ్యతిరేకమైన క్రియల వలన దేవుడు బాధపడుతున్నాడు. ఆయన ఈరోజు రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వు ఎక్కడికి వెళ్తావు? పరలోకమా నరకమా? అసలు పరలోకం నరకం ఉంటున్న సంగతనే తెలియదంటే నువ్వు వి చెప్తే వింటావా? వినవు. వినే స్వభావం నీలో ఉంటే చెప్పేవారికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణం నేను అడిగితే నువ్వు నేను సంపాదించింది ఎక్కడ పోతుంది? ఈరోజు నువ్వు సంపాదించింది ఎక్కడ పోతుంది? అన్యాయంగా అన్యాయంగా సంపాదించుకున్నది, అక్రమంగా దోచుకున్నది, లేదా కొంతమంది న్యాయంగా కష్టపడుతూ సంపాదించుకుంటున్నారు. ఇవన్నీ ఎక్కడ పో మనం ఒక దగ్గర చేయి చాపి అడగనంత వరకు మనము అట్లా ఉండాలని దేవుని అడగాల. సో ఎక్కువ ఆశలు లేవు లోకం మీద. దుష్ట సాంగత్యము మంచి నడవ నడవడికను చెడ చెరుపును. దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక ఏం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి దివారాత్రములు. చర్చి అంటే అసలు ఇష్టం ఉండదు, వాక్యం వినడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే వాక్యము రెండంచుల ఖడ్గం, అది నిన్ను సరిచేస్తుంది, అది నీకు ఇష్టం ఉండదు కాబట్టి. నీలో ఉన్న తప్పులు ఎత్తి చూపిస్తే నీ కోపం, అదే నేను హెచ్చించినట్టు మాట్లాడడం, నీ తప్పులు కప్పిపెట్టి నీలో ఉన్న మంచి లక్షణాలు వెతికి వెతికి మాట్లాడడం వల్ల నీకు ఇష్టం. కానీ తప్పును తప్పని చెప్పేవారే ఎప్పుడు నీకు మంచి కోరుకునేవారు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా పర్లేదు, చేసే ఏం కాదులే అని చెప్పి అని అంటారు చూసినావా, వాళ్ళు మీ శత్రువులు అన్నట్టే గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఈ లోకం వైపు పరుగులు తీయకండి. మీకు వచ్చిన లాభాన్ని బట్టి, మీకున్న ఆస్తిని బట్టి, మీకున్న అంతస్తులను బట్టి మీరు గర్వపడకండి. ఏ రోజు ఏమి సంభవించినో మీకు తెలియదు. మనం తిరిగి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోవాల్సిన రోజు ఒకటి ఉంటుంది. వాని వాని క్రియల చొప్పున వానికి నేను ఇచ్చు జీతము సిద్ధపరుస్తున్నాను అంటున్నాడు దేవుడు. ప్రతిరోజు మనం చేసే ప్రతి ఒక్క పనిని దేవుడు చూస్తున్నాడు. కౌంటింగ్ అవుతుంది అక్కడ. రేపు న్యాయ విమర్శలో తీర్పులో మనం నిలబడే రోజు ఒకటి రాబోతున్నది.
తీర్పు ఉన్నదాన్ని తీర్పుకైనా భయపడు, దేవునికి భయపడు, మనుషులకు భయపడకు. ఇతరుల మీద ఆధిపత్యాన్ని, ఇతరుల మీద గర్వాన్ని చూపించకు. నీ బలాన్ని ఇతరుల బలహీనతను చూసి వారిని కించపరిచేలాగా మాట్లాడకు. దేవుడు చూస్తాడు ప్రతి ఒక్కటి. యథార్థవంతుల పక్షాన ఉంటాడు, తండ్రి లేని బిడ్డల పక్షాన ఉంటాడు, విధవరాల పక్షాన ఉంటాడు. ఈ లోకంలో తిందాం, తాగుదాం, ఎంజాయ్ చేద్దాం, సుఖిద్దాం, ఇష్టానుసారంగా జీవిస్తాం అని అంటే ఒకరోజు నీకు రాబోతున్నది. ఆ రోజు కొరకు నువ్వు ఎలా సిద్ధపడతావో, ఎలా భయభక్తులు కలిగి జీవిస్తావో అనేది నీకే వదిలేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.